అందరికీ నమస్తే అండి, నేను మీ రాము కొంపంగి. ఇప్పుడు మనం మంచడువలస అనే గ్రామం దగ్గర ఉన్నాము. ఇక్కడికి ఎందుకంటే వచ్చాము, ఇక్కడ ఒక అద్భుతం అయితే ఉంది. అద్భుతాన్ని చూడడానికి అయితే వచ్చాము, అది మీకు చూపించడానికి వచ్చాము. కొన్ని 500 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగినటువంటి మంచడువలస శివాలయ గృహంలో ఉంది. ఆ గృహం దగ్గరికి వెళ్ళి చూద్దాము. సాలూరు నుంచి ఒడిశా వెళ్ళే మార్గంలో మనకి ఈ మంచడువలస గ్రామానికి వెళ్ళే మార్గం అయితే కనిపిస్తుంది. అది ఎలా అంటే, ఒడిశా వెళ్ళే మార్గం నుంచి ఎడమ చేతి వైపు వస్తే మంచడువలస, దానికి సంబంధించినటువంటి ఫ్లెక్స్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి. ఇటు నుంచి ఈ విధంగా బస్ షెల్టర్ ఒకటి కనిపిస్తుంది. దీని నుంచి వెళ్ళేట్టయితే ఆ కొండ దగ్గరికి అయితే ఇప్పుడు మనం వెళ్ళాలి. అక్కడికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం.
ఈ ఆలయానికి వెళ్ళే ముందు గ్రామం నుంచి ఇలా వెళ్ళాలి. రామమందిరం నుంచి మనకు కనిపిస్తున్నటువంటి ఈ మార్గం నుంచి మనం వెళ్ళినట్టయితే ఆ శివాలయంకి చేరుకుంటాము. ఇదిగోండి కనిపిస్తున్న కొండ వైపు వెళ్ళాలి. ఇలా వెళ్ళినట్లయితే ఆ ఆలయం దగ్గరికి చేరుకుంటాము.
ఇప్పుడు మనం వెనక్కి కనిపిస్తున్నటువంటి ఈ ఆలయమే శివాలయము. 500 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం లోపలికైతే వెళ్ళే ప్రయత్నం చేద్దాము. చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇదే ఆ ముఖద్వారం అనేది. దీని లోపల నుంచి గృహ అనేది ఉంటుంది. ఇదిగోండి గృహ అనేది, ఇదంతా గృహయే. ఇది ఒక గోవులు కాసుకునే బాలుడు ఆధారంగా 2001 నుంచి ప్రాచుర్యంలోకి వచ్చింది. దీన్ని డెవలప్మెంట్ చేసింది మన సాయి మాస్టర్ గారు, రాజు శిల్పి గారు. వీళ్ళైతే చాలా అభివృద్ధి అయితే చేశారు. చాలామందికి తెలియదు, ఇక్కడ చాలా చరిత్ర కలిగింది. నాగ సాధువులు స్వయంగా పూజించినటువంటి గృహ ఇది. గృహ ఈ గృహ లోపలికి వెళ్ళినట్లయితే వాళ్ళు స్వయంగా పూజించిన కొన్ని ఆనవాళ్ళు, విగ్రహాలు అయితే ఉన్నాయి. వాటిని ముందుకు తీసుకొచ్చి పెట్టారు. లోపల ఎలాగుంటుందో ఏంటనే విషయం మీకు క్లియర్గా అంతా కూడా నేను లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను చూడండి. ఆ గృహ మనం ఇప్పుడు గృహలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. నాగసాధువులు పూజించినటువంటి గృహ ఇది. అయితే ఒక గోవులు కాసుకునే బాలుడు ఆధారంగా ఇక్కడ గృహ అనే విషయం తెలిసింది. వందల ఏళ్ళ చరిత్ర కలిగిందని ఎలా తెలిసిందంటే, ఈ విగ్రహాలు పురాతన గొండి అనే గిరిజనులు చెక్కినవి. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ఆ గృహ. మనిషి నిల్చోవడానికి అవకాశం ఉండదు, అయితే మనం ఈ విధంగా వెళ్ళాలి. ఇప్పుడు నేను మీకు ఏవైతే చెప్పానో నాగసాధువులు పూజించినటువంటి విగ్రహాల్లో ఇక్కడ కొన్ని ఉన్నాయి చూడండి, డీటెయిల్గా మీకు చూపిస్తాను. ఇగోండి, ఇవే. ఇది చెక్ పెట్టినటువంటి విగ్రహం ఇది, చూసారు కదా.
హరహర మహాదేవ శంభో శంకర. నాతో పాటు ఇద్దరు వ్యక్తులు వచ్చారు, వాళ్ళు కిందే ఉన్నారు. ఇదిగోండి, ఇప్పుడు పూజలు అయితే అయ్యాయి. హరహర మహాదేవ శంభో శంకర. నాగసాధువులు పూజించినటువంటి విగ్రహాలు మనకు శివలింగం బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఆ విగ్రహాలేని మొత్తం అలిసిపోయాను నేను. ఇప్పుడు మీకు ఈ బ్యాక్ సైడ్ ఏదైతే కనిపిస్తుందో అది కూడా గుహే. నాగసాధువులు అందులో తపస్సు చేసేవారంట. అక్కడ వాళ్ళు పూజించిన రాతి ప్రమిదలు, మిగతా వస్తువులు కూడా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి విగ్రహాలని ఇక్కడ తెచ్చి పూజ చేశారు ఫ్రెండ్స్. అక్కడ కనిపిస్తున్న లింగం స్వయంభులింగం, అది తీసుకొచ్చి పెట్టింది. అది ఇక్కడ ఉన్న మాత్రం నాగసాధువులు పూజించినటువంటివి. వీటిని గొండు అనే గిరిజనులు చెక్కినవి వాళ్ళు పూజ చేసుకున్నందుకు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటే ఖచ్చితంగా తమ కోరికలు కోరుతాయని ఇక్కడ చాలామంది నమ్ముతారు. ఇప్పుడు ఏదైతే మనకు కనిపిస్తుందో దాని లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయలేము, ఎందుకంటే చాలా భయంకరంగా ఉంది. లోపల కూడా గృహ ఉంది అంటున్నారు. దానికి సంబంధించిన ఫొటోస్ అయితే మీకు పంపిస్తాను. అదిగో కనిపిస్తుంది కదా గృహ, అదే లోపల మనిషి వెళ్ళడానికి ఉన్నంత ప్లేస్ ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నాగుపాము ఫజిల్ కూడా ఉంది. ఇదిగోండి, పచ్చని పొలాలు, మంచుతో కప్పబడిన కొండలు, గిరిజన గ్రామం. ఎంత అద్భుతం అంటే ఎంత కష్టాలు ఉన్నా కూడా ఇక్కడికి వస్తే ప్రశాంతంగా ఉంటుంది. చాలా అద్భుతమైన లొకేషను. అయితే ఇక్కడ ఈ శివాలయం అనేది ఒక అద్భుతమైన ఘట్టం కూడా. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు లోపల చూసారు. ఇప్పుడు మీకు 28 అడుగులు విగ్రహాన్ని అయితే మీకు నేను చూపిస్తాను. శివాలయం ఇది. ఈ ఆలయంలో ఒక అద్భుతమైన ఘట్టము. పక్కన కనిపిస్తున్నటువంటి 15 అడుగుల ఆంజనేయ స్వామి, అదేవిధంగా నా పైన చూసారు కదా. ఇప్పుడు అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా కింద నంది కూడా ఉంది, దాన్ని కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏదైతే అనుకున్నామో ఆ విగ్రహం దగ్గర ఉన్నామో. ఇది క్లియర్గా నేను మీకు చూపిస్తాను. చాలా హైట్గా ఉంది, 28 అడుగుల కంటే ఎత్తుగానే ఉంది. కింద చెప్పిన ప్రజల కంటే ఇది చాలా భిన్నంగా ఉంది. ఇది ఒక మెయిన్ అట్రాక్షన్ అయితే అనుకోవచ్చు. చూడండి.
శ్రీ శ్రీ శివరామ ఆంజనేయ స్వామి వారి విగ్రహం దగ్గర ఉన్నాము. ఆంజనేయ స్వామి కేవలం రామ భక్తుడే కాదు, శివుడు భక్తుడని కూడా ఇక్కడ నిరూపించారు. చూడండి, ఇక్కడ శివలింగాన్ని పట్టుకున్నటువంటి దృశ్యాన్ని క్లియర్గా మీకు చూపిస్తాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మహానంది దగ్గర ఉన్నాము. ఈ నంది గురించి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. విగ్రహం చాలా, ఇవన్నీ కూడా ఈ ఆలయానికి మెయిన్ అట్రాక్షన్ అన్నమాట. గృహలో వెలిసినటువంటి శివలింగాలు, అదేవిధంగా శివుడు, పార్వతి, గణపతి దేవుడు, కుమారస్వామితో పాటు ఈ తయారు చేసిన విగ్రహాలు కూడా ఒక మెయిన్ అట్రాక్షన్. ఇప్పుడు దీన్ని మీకు క్లియర్గా ఇది భారీ విగ్రహం ఇది. దీన్ని మీకు నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీలైతే కామెంట్స్ తెలియచేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ చాలా నేను చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు మీ ఫ్యామిలీతో దర్శించుకోవడానికి ఇది అద్భుతమైన ఒక ఆలయంగా నేనైతే చెప్తున్నాను. పురాతన చరిత్ర కలిగినట్టు ఆలయం కూడా మీరు వచ్చి స్వయంగా చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. Okay friends, bye friends, like and share, please subscribe.